Rakhi పండుగ జరుపుకోవడానికి కారణం ఏమిటి? రక్షాబంధన్ యొక్క అర్థం రక్ష మరియు బంధన్ అనే రెండు పదాలతో రూపొందించబడింది. సంస్కృత పరిభాష ప్రకారం సందర్భం అంటే రక్షణ యొక్క టై లేదా ముడి. ఇక్కడ రక్ష అనేది రక్షణను సూచిస్తుంది మరియు బంధన్ అనేది కట్టే క్రియను సూచిస్తుంది. మొత్తంగా పండుగ కేవలం రక్త సంబంధాలను మాత్రమే కాదు, అన్నదమ్ముల అనుబంధం యొక్క శాశ్వతమైన ప్రేమను సూచిస్తుంది. ఇది బంధువులు, సోదరి మరియు కోడలు, భాబీ, సోదర అత్త, బువా మరియు మేనల్లుడు, భతిజా మరియు అలాంటి ఇతర సంబంధాల మధ్య కూడా జరుపుకుంటారు. రక్షాబంధన్ చరిత్ర. రక్షాబంధన్ చరిత్ర సుదీర్ఘమైనది మరియు సంక్లిష్టమైనది. దానితో ముడిపడి ఉన్న అనేక విభిన్న ఇతిహాసాలు మరియు కథలు ఉన్నాయి. ఈ పండుగ పురాతన భారతదేశంలో ఉద్భవించిందని నమ్ముతారు. రక్షాబంధన్ యొక్క అత్యంత ప్రజాదరణ పొందిన పురాణాలలో ఒకటి యమ మరియు యమునా కథ. యమ మృత్యుదేవత, యమునా నది దేవత. పురాణాల ప్రకారం యమునా యమ మణికట్టు చుట్టూ ఒక దారం కట్టింది మరియు అతను ఆమెను మరణం నుండి రక్షిస్తానని వాగ్దానం చేశాడు. సోదరుడి మణికట్టుకు Rakhi, దారం కట్టే పద్ధతికి ఇది మూలమని చెబుతారు. మరొక ప్రసిద్ధ పురాణం బలిరాజు మరియు లక్ష్మీదేవి కథ. బాలిరాజు ఒక శక్తివంతమైన రాక్షసరాజు మరియు అతను మూడు లోకాలను జయించాడు. అయితే అతను కూడా విష్ణు భక్తుడు మరియు అతను విష్ణువుకు ఏది కావాలంటే అది ఇస్తానని మాట ఇచ్చాడు. విష్ణువు బలి రాజ్యాన్ని కోరాడు, కాని బలి నిరాకరించాడు. విష్ణువు బ్రాహ్మణ స్త్రీ వేషం ధరించి బలిరాజు రాజభవనానికి వెళ్ళాడు. అతను బాలిరాజును భిక్ష అడిగాడు మరియు బాలిరాజు అతనికి చేయి ఇచ్చాడు. బ్రాహ్మణ స్త్రీ అప్పుడు బాలిరాజు మణికట్టుకు Rakhi కట్టింది మరియు బాలిరాజు ఆమెను రక్షించే వాగ్దానానికి కట్టుబడి ఉన్నాడు. రక్షాబంధన్ అనేది ప్రేమ, రక్షణ మరియు సోదరభావాల పండుగ. సోదరీమణులు తమ సోదరుల పట్ల తమ ప్రేమను మరియు శ్రద్ధను వ్యక్తీకరించడానికి మరియు సోదరీమణులు తమ సోదరీమణులను కాపాడతామని వాగ్దానం చేయడానికి ఇది ఒక రోజు. కుటుంబం మరియు స్నేహం యొక్క బంధాలను బలోపేతం చేయడానికి కూడా పండుగ ఒక మార్గం. రక్షాబంధన్ వేడుక సాధారణంగా పూజ, ప్రార్థన వేడుకతో ప్రారంభమవుతుంది. ఆ తర్వాత సోదరి తన సోదరుడి మణికట్టుకు Rakhi కట్టింది. ఆ తర్వాత సోదరుడు తన సోదరికి బహుమతిని ఇస్తాడు. అప్పుడు ఇద్దరూ ప్రేమ మరియు రక్షణ ప్రమాణాలను మార్చుకుంటారు. రక్షణ యొక్క ప్రతీక. రక్షాబంధన్ యొక్క ప్రధాన ఇతివృత్తం రక్షణ వాగ్దానం. ఒక సోదరి తన సోదరుని మణికట్టు చుట్టూ కట్టిన పవిత్రమైన దారం, Rakhi, భౌతికంగా మరియు మానసికంగా ఆమెను రక్షించడానికి అతని నిబద్ధతపై ఆమె నమ్మకాన్ని సూచిస్తుంది. ఈ పండుగ జరుపుకోవడానికి కారణం అన్నదమ్ముల మధ్య కర్తవ్యానికి ప్రతీకగా రక్షాబంధన్ పండుగను జరుపుకుంటారు. ఈ సందర్భంగా జీవసంబంధ సంబంధం లేని స్త్రీపురుషుల మధ్య ఎలాంటి సోదర సోదరి సంబంధాన్ని జరుపుకోవడానికి ఉద్దేశించబడింది. ఈ రోజున ఒక సోదరి తన సోదరుడి ఆరోగ్యం మరియు శ్రేయస్సు కోసం ప్రార్థించడానికి అతని మణికట్టు చుట్టూ రాఖీని కడుతుంది.
సోదరుడు ప్రతిఫలంగా బహుమతులు అందజేస్తాడు మరియు తన సోదరిని ఎటువంటి హాని నుండి మరియు ప్రతి సందర్భంలోనూ కాపాడతానని వాగ్దానం చేస్తాడు. ఈ పండుగను దూరపు కుటుంబ సభ్యులు, బంధువులు లేదా బంధుమిత్రులకు చెందిన అన్నదమ్ముల మధ్య కూడా జరుపుకుంటారు.